అమావాస్య రోజున పాటించాల్సిన నియమాలు, ఆచారాలు, విశిష్టత. అమావాస్య అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు గగనంలో చంద్రుడు కనిపించకుండా మాయమవుతాడు. దీనివల్ల ఆధ్యాత్మికంగా మరియు జ్యోతిష్యపరంగా అనేక ప్రభావాలు ఉంటాయి. హిందూమతంలో అమావాస్య రోజును ప్రత్యేకంగా పితృదేవతలకు అంకితం చేస్తారు. ఈ రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల పుణ్యఫలాలు లభిస్తాయని నమ్మకం. అమావాస్య విశిష్టత. ఆధ్యాత్మిక దృష్టికోణం. అమావాస్య నాడు నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని చెబుతారు. కాబట్టి ఈ రోజు మంచి కార్యాలు చేయడం వల్ల మనశ్శాంతి పెరుగుతుంది. ఈ రోజున శక్తులు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. శక్తి సిద్ధులు, తంత్రసాధకులు మరియు యోగులు అమావాస్య రోజున ప్రత్యేక సాధనలు చేస్తారు. మహాశక్తి, శివుడు మరియు నారాయణుడు ఈ రోజున పూజలు స్వీకరించిన తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాలను ప్రసాదిస్తారని నమ్మకం. పితృదేవతల కృపకు ముఖ్యమైన రోజు. అమావాస్య రోజున పితృతర్పణం, శ్రద్ధ మరియు దానధర్మాలు చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుందని నమ్మకం. మన పూర్వీకులు సంతృప్తి చెందినట్లయితే వారి ఆశీర్వాదంతో కుటుంబంలో ఆనందం, సంపద, ఆరోగ్యం పెరుగుతాయి. కొంతమంది ఈ రోజున తమ తల్లిదండ్రుల పేరుతో అన్నదానం చేస్తారు. భూతకాలం, దోష నివారణ. జ్యోతిష్యంలో అమావాస్య అనేది శనిగ్రహ ప్రభావాన్ని అధికంగా కలిగి ఉంటుంది. గ్రహదోషాలు, దుష్టశక్తుల ప్రభావం మరియు మనశ్శాంతి కోసం ఈ రోజున ప్రత్యేక పూజలు చేయడం శ్రేయస్కరం. దోష నివారణ కొరకు శివుడికి అభిషేకం చేయడం, హనుమాన్ ఆలయంలో దోపహార దానం చేయడం మంచిదిగా చెప్పబడింది. అమావాస్య రోజున పాటించాల్సిన నియమాలు. ఒకటి, ఉపవాసం, వ్రతం చేయడం. అమావాస్య నాడు ఉపవాసం పాటించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కొంతమంది పూర్తిగా నీరు మాత్రమే తీసుకుని ఉపవాసముంటారు. మరికొంతమంది కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఇది మన శరీరాన్ని శుభ్రపరచడమే కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. రెండు, స్నానం, పవిత్రత. సూర్యోదయానికి ముందే లేచి నది లేదా పవిత్ర జలాల్లో స్నానం చేయడం మంచిదని చెప్పబడింది. గంగానది, గోదావరి, కృష్ణ, యమునా వంటి పవిత్ర నదుల్లో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. కొంతమంది గృహాల్లో తులసి దళాలు వేసిన నీటితో స్నానం చేస్తారు. మూడు, పితృతర్పణం, పితృపూజ చేయడం. అమావాస్య రోజున పితృదేవతల కోసం తర్పణం చేయడం అత్యంత శ్రేష్టమైన కార్యంగా భావిస్తారు. ఒక చిన్న బావి, నది లేక సముద్ర తీరాన నూనెతో దీపం వెలిగించి తర్పణం చేస్తారు. ఇది పితృదోష నివారణకు ఉపయోగపడుతుంది. నాలుగు, దానధర్మాలు చేయడం. ఈ రోజున బీదవారికి, బ్రాహ్మణులకు, సన్యాసులకు, గోశాలకు, ఆవులకు దానం చేయడం శుభప్రదంగా ఉంటుంది. ప్రధానంగా నువ్వుల నూనె, నల్ల వస్త్రాలు, ధాన్యం, ఉప్పు, బెల్లం, నానబెట్టిన బియ్యం, నల్లగుడ్లు దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారని నమ్మకం. ఇది శని మహాదశ, సప్తమ శని, అష్టమ శని మరియు ఇతర దోషాలను తగ్గించగలదు. ఐదు, దేవతల పూజ చేయడం. ఈ రోజున శివుడు, శని దేవుడు, హనుమాన్ మరియు కాళీమాత పూజలు శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయని నమ్మకం. శివుని పూజలో బిల్వపత్రం, నల్ల నువ్వులు మరియు పంచామృతం ఉపయోగించడం శుభప్రదం. శని దేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, హనుమంతుడికి గుడిని సందర్శించడం మంచిది. కాళీమాతకు నెయ్యి దీపం వెలిగిస్తే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుందని నమ్మకం.
ఆరు, చెడు అలవాట్లను నివారించాలి. మద్యపానం, మాంసాహారం, ధూమపానం వంటి అలవాట్ల నుండి దూరంగా ఉండాలి. శాపాలు, అసభ్య పదాలు మాట్లాడకూడదు. ఇతరులను కించపరిచేలా మాట్లాడకూడదు. ఎందుకంటే అమావాస్య నాడు చెప్పిన మాటల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏడు, రాత్రి ఒంటరిగా తిరగకూడదు. అమావాస్య రాత్రి దుష్ట శక్తులు అధికంగా పనిచేస్తాయని నమ్మకం. మృతాత్మలు, ప్రేతాత్మలు ఈ రోజున ఎక్కువగా సంచరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రాత్రి ఆలయ దర్శనం, భజనలు, పారాయణం చేయడం మంచిది. అమావాస్య నాడు చేయదగ్గ కొన్ని ముఖ్యమైన పనులు: పితృతర్పణం శ్రద్ధ చేయడం, శివ, శని, హనుమాన్ మరియు కాళీమాతకు ప్రత్యేక పూజలు చేయడం, నదీ స్నానం, ఉపవాసం మరియు జపం చేయడం, అన్నదానం, గోశాలకు, ఆవులకు ఆహారం పెట్టడం, ధూపదీప నైవేద్యం సమర్పించి శాంతి కోరడం. అమావాస్య నాడు చేయకూడని పనులు: మాంసాహారం, మద్యపానం, ధూమపానం చేయకూడదు. శపించడం, అసభ్య పదాలు మాట్లాడకూడదు. రాత్రి ఒంటరిగా బయట తిరగకూడదు. నల్ల మాయాజాలం, తాంత్రిక క్రియలు చేయకూడదు. నిరూపణ: మన జీవితంపై అమావాస్య ప్రభావం. అమావాస్య రోజున గ్రహాలు మార్పులను చెందుతాయి. దీనివల్ల మనసు అస్థిరంగా ఉండే అవకాశముంది. నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండే కారణంగా ఈ రోజు జపాలు, తపస్సు, ధ్యానం ఎక్కువగా చేయడం శ్రేయస్కరం. పితృదేవతల ఆశీర్వాదం లభించాలంటే అమావాస్య రోజున నియమాలను పాటించడం తప్పనిసరి. ఉపసంహారం: ఈ అమావాస్య రోజున నైతికంగా, ఆధ్యాత్మికంగా మరియు భక్తితో జరుపుకుంటే జీవితంలో శుభఫలితాలు పొందవచ్చు. పితృదేవతల ఆశీస్సులు, శని ప్రభావం తగ్గించడం, దోష నివారణ ఇవన్నీ సాధ్యపడతాయి. కాబట్టి అమావాస్య రోజున నియమాలను పాటించి శ్రేయస్సును పొందండి.